హాయ్ అందరికీ. ఈవినింగ్ స్నాక్స్లోకి వేడివేడిగా చల్ల పునుగులు ఈ రకంగా ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ఒక కప్పు మైదా, అదే కప్పుతో పులిసిన పెరుగు, జీలకర్ర, సాల్ట్, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వంట సోడా వేయట్లేదండి, ఎందుకంటే పులిసిన పెరుగు వేసాం కాబట్టి దాని అవసరం లేదు. ఒకవేళ వేసినట్లయితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఈ పిండిని 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడేటట్లుగా ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడైనాక పిండిని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా ఆయిల్కి దగ్గరగా వేసుకోవాలి. ఇలా వేసినట్లయితే పునుగులు అనేవి మంచి షేప్లో వస్తాయండి, లేకుంటే షేప్లెస్గా తయారైపోతాయి. ఇప్పుడు మధ్య మధ్యలో గరిటె సహాయంతో ఇలా తిప్పుతూ కలుపుతూ ఉండాలి. అలా అయితే అన్ని వైపులా బాగా మంచి కలర్తో ఫ్రై అవుతాయి. చూసారా, మంచి కలర్లో మంచి షేప్లో వచ్చాయి కదండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.